పేదోడి సొంతింటి కల నిజం చేస్తాం. ఏ పార్టీ అయినా అధికారంలో రాగానే చెప్పే మాట ఇదే. అది టిడ్కో ఇల్లు అవనివ్వండి, లేదంటే జగనన్న కాలనీ అవనివ్వండి, ఇందిరమ్మ ఇల్లు అవనివ్వండి, లేదంటే రాజీవ్ స్వగృహ ఏదైనా పేరు ఏదైనా సరే మాకు ఇల్లు ఇచ్చారా లేదా, ఎక్కడ ఇచ్చారా అనేది మాత్రమే చూసుకుంటారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ మళ్ళీ అధికారంలో దిగిపోయిన తర్వాత చాలా వరకు పెండింగ్లో ఉండిపోతాయి. వాటిని ఎవడో పట్టించుకోడు. వాటిని మళ్ళీ తర్వాత వచ్చిన ప్రభుత్వం తమ మార్క్ కోసం ప్రయత్నం చేస్తుంది, లేదంటే ఇందులో అంత అవినీతి జరిగింది ఇంత అవినీతి జరిగింది అని ప్రచారం చేస్తారు తప్ప అసలు విషయాలు అయితే ఏరు. అయితే ఇప్పుడు టిడ్కో ఇల్లు 2014 నుంచి అప్పటి వరకు 19 వరకు చేశారు. Jagan వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టేశారు. ఆయన జగనన్న కాలనీలు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆ టిడ్కో ఇల్లు మిగిలిపోయిన పెండింగ్లో ఉన్న టిడ్కో ఇల్లుకి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే రూపొందించింది. దీంట్లో భాగంగానే ప్రధానంగా అంటే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులుగా ఉండి ఆ ఇళ్లను స్వీకరించేందుకు ఇష్టపడిన వారు, అలాగే అనర్హులు, వలసపోవడం, మరణించడం, తక్కువ సిబిల్ స్కోర్ ఉండడం, వయోపరిమితి సమస్యల కారణంగా మిగిలిపోయిన కొన్ని ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి కేటాయించేందుకు ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా మార్గదర్శకాలు అనుసరిస్తోంది. సిబిల్ స్కోర్ లేని లబ్ధిదారులకు ఒకే దఫా చెల్లించే విధంగా ప్రోత్సహించాలని, లేకపోతే ఉమ్మడి విక్రయం ఒప్పందాన్ని తిరిగి రాయించాలని కూడా బ్యాంకులకు సూచించారట. ఇళ్ల విషయంలో లబ్ధిదారులు సుముఖంగా లేకుంటే మున్సిపల్ కమిషనర్ 15 రోజుల గడువుతో నోటీస్ ఇచ్చి అమ్మకపు ఒప్పందాన్ని తిరిగి రాయాలని, నోటీసులకు స్పందించకపోతే కేటాయింపు అలాగే అమ్మకపు ఒప్పందాలు రద్దు చేసి ఆ జాబితాను జిల్లా కమిటీ ఆమోదించాలి. రద్దయిన జాబితాను ఏపీ టిడ్కో పోర్టల్ అలాగే నోటీస్ బోర్డు అన్ని వార్డు సచివాలయాల్లో ప్రదర్శించాలి అని చెప్పారు. కొత్త లబ్ధిదారుల ఎంపికలో గతంలో లబ్ధిదారు వాటా చెల్లించిన ప్లాట్ కేటాయించిన వారికి ప్రాధాన్యం ఇవ్వాలి అనేది కూడా జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బంది ధృవీకరించారు అనేది. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే అర్హత కలిగిన కొత్త లబ్ధిదారులకు 300 చదరపు అడుగుల ప్లాట్లను కేటాయించాలి అనేది, అలాగే గతంలో 365 చదరపు అడుగులు లేదా 430 చదరపు అడుగుల ప్లాట్లు పొందిన వాళ్ళకి 300 అడుగుల చదరపు అడుగుల ప్లాట్లు కేటాయించకుండా మున్సిపల్ కమిషనర్లు నిర్ధారించాలి అనేది కూడా ఈ ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి అని దీనికోసం ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో చాలామంది డబ్బులు కట్టి మాకు ఇంకా ఫ్లాట్లు రాలేదని టిడ్కో ఇల్లు కోసం డబ్బులు కట్టిన వాళ్ళు ఇలా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఒక రకంగా ఇప్పుడు మళ్ళీ ఒక వెసులుబాటు, పెండింగ్లో ఉన్న దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకోవచ్చు, మాట్లాడచ్చు. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే రూపొందించింది ప్రస్తుత ప్రభుత్వం.